అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ త్రీ. అభయ్ సరే చిట్టి, నాకు తలనొప్పిగా ఉంది, కాసేపు పడుకుంటానని తన రూమ్లోకి వెళ్తాడు. అభయ్ లోపలికి వెళ్ళగానే చైత్రిక కాంతమ్మని, పెద్దమ్మ ఆ అమ్మాయి ఎవరు? అన్నయ్య ఎందుకు తన మీద అంత కోపంగా ఉన్నాడు? తను నీకు తెలుసా అని అడుగుతుంది. కాంతమ్మ, అక్షరమ్మ మీ నాన్నగారి చెల్లెలు కూతురు చైత్రికమ్మ, నీకు వదినవుతుంది. మీ అన్నయ్య అంటే పిచ్చి ప్రేమ, అభయ్ బాబు కోసం ఏమైనా చేస్తుంది. చాలా మంచి అమ్మాయి, నెమ్మదస్తురాలు, ఎవరిని నొప్పించని మనస్తత్వం, అందరినీ అర్థం చేసుకునే గుణం, అడగగానే లేదు కాదు అనకుండా సహాయం చేసే మనిషి, మంచి మనిషి. బంధాలు బంధుత్వాలకి చాలా విలువిస్తుంది. మనం అనుకుంటే వాళ్ళ మీద ప్రాణమే పెట్టుకుంటుంది, మీ అన్నయ్య మీద పెట్టుకున్నట్టు. అభయ్ బాబుకి అక్షరమ్మ మీ అత్త కూతురని ముందు తెలీదు. మీ అమ్మ నాన్నగారికి అక్షరమ్మని అంటే చాలా ప్రేమ. ఇంటికి వస్తే మీ నాన్నే ప్రేమగా తినిపించి జోకొట్టు మరీ పడుకోబెట్టేవారు. అక్షరమ్మ ఉన్న నాలుగు రోజులు ఇంట్లో చాలా సందడిగా ఉండేది. మీ అత్తతో మాట్లాడాలి, మీ అన్నకి భార్యగా ఇంటి కోడలుగా తనను తీసుకురావాలని చాలా ఆశపడ్డారు. ఆ తర్వాత ఏమైందో తెలీదు. మీ అమ్మ నాన్న చనిపోయాక ఒకరోజు అక్షరమ్మ ఇంటికి వచ్చింది. ఆ రోజే అభయబాబు తెలిసింది తనే వాళ్ళ మేనత్త కూతురు అని. కారణం తెలియదు కానీ అభయబాబుకి అక్షరమ్మ అంటే అస్సలు నచ్చటం మానేసింది. తాను ఎప్పుడు వచ్చినా ఇలానే సూటిపోటి మాటలతో బాధపెట్టి పంపేసేవారు. ఒక్కరోజు కూడా తన గురించి మాట్లాడలేదు. నేను అడిగినా నా మీద కోపంగా అరిచేవారు. నాలుగేళ్ల తర్వాత అక్షరమ్మ ఈరోజే ఇక్కడికి వచ్చిందని చెప్పి చైత్రిక వైపు చూస్తుంది. చైత్రిక, ఈ విషయాలన్నీ నాకెందుకు చెప్పలేదు అమ్మ వాళ్ళు? అసలు నాకు అక్షరవదిన గురించే తెలీదు. అన్నయ్య అంటే ఎంత ప్రేమ లేకపోతే ఎన్నిసార్లు తిట్టినా తనను అసహించుకుంటున్నా మళ్ళీ అన్నయ్య కోసం వస్తుంది అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిందై కాంతమ్మని తీసుకుని బయటకు వచ్చి అక్కడే అరుగు మీద కూర్చుని ఏడుస్తున్న అక్షరం చూసి వదినా అని పిలుస్తుంది. అక్షర ఆ పిలుపుకే సంతోషంగా లేచి చిట్టి అని తన దగ్గరకు వెళ్ళి ప్రేమగా దగ్గర తీసుకోబోయి, నీ నీడ కూడా నా చెల్లి మీద పడటానికి నేను ఒప్పుకోను, కాదని నువ్వు తనకి దగ్గర అవ్వాలని చూస్తే మాత్రం నాలో ఇంకొక అభయం చూస్తావు, ఆ తర్వాత నిన్ను జీవితంలో క్షమించడం అనేదే జరగదు అన్న అభయ్ మాటలు గుర్తొచ్చి ఆగిపోతుంది. చైత్రకనే వదినా అని తన దగ్గరకు వచ్చి తన్ని హగ్ చేసుకుంటుంది. ఆ మాత్రం దానికి అక్షర ఆనందానికి హద్దులుండవు. నువ్వు చాలా చాలా అందంగా ఉన్నావు వదినా, నిన్ను చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉందని లోపలికి రా వదినా అని తను చేపట్టుకుని లాక్కెళ్తుంటే అక్షర సున్నితంగా చైత్రిక చేతిలో నుండి తన చేయి విడిపించుకుని బావా అంటుంది చిన్నగా. అన్నయ్య గురించి ఆలోచించి ఇంట్లో రానంటావేంటోదినా, నీకు కూడా ఇంట్లో హక్కు ఉంది, మీ మేనమామ ఇల్లు ఇది, ధైర్యంగా లోపలికి రా అంటూ చేయి పట్టుకుని లాక్కెళ్తుంటే ఆ అక్షర వాకిళ్ళ దగ్గర రాగానే అడుగు లోపల పెట్టకుండా గుమ్మం పట్టుకుని, పర్లేదు చిట్టి, నేను ఇంకోసారి వచ్చినప్పుడు వస్తాను అంటుంది. అదేం కుదరదు వదినా, నేనుండగా మొదటిసారి ఇంటికొచ్చావు, అలా ఎలా ఇంట్లో రాకుండా వెళ్ళిపోతావు, నేను అస్సలు ఒప్పుకోను అంటుంది చైత్రిక. అక్షర మొహమాటంగా అది కాదు చిట్టి అంటుంటే, అంటే అన్నయ్య గురించి ఆలోచించి ఇంట్లో రాకుండా అయిపోతావు కానీ నీ ఈ చిట్టి మరదల కోసం ఇంట్లోకి రావు అంతేనా అంటుంది చైత్రిక ఏడు మొహం పెట్టుకుని. అయ్యో అలా ఏం లేదు చిట్టి, నువ్వు బాధపడకురా, నిన్ను ఇలా చూడలేను నేను, మామయ్యకి మాటిచ్చాను నిన్ను చాలా బాగా చూసుకుంటానని, ఎవరి వల్ల నిన్ను బాధపడనేవునని, అలాంటిది నా వల్లనే నువ్వు ఇలా బాధపడితే నేను తట్టుకోలేను అంటుంది అక్షర బాధగా. చైత్రిక వెంటనే అలా అయితే నా కోసం ఇంట్లోకి రా అంటుంది. అక్షర మనసులో సారీ బావా, నీకు ఇష్టం లేకపోయినా నేను ఇంట్లోకి రావాల్సి వస్తుంది, నాకు నీ మీద ప్రేమ కంటే చిట్టి మీద ప్రేమ, తన మీద బాధ్యతే నాకు ఎక్కువ అని మనసులో అనుకుని భయంగా ఇంట్లోకి అడుగు పెడుతుంది. చైత్రిక, కాంతమ్మ వదిన కోసం మంచి కాఫీ పెట్టు, అలానే అన్నయ్యకి తలనొప్పి అన్నాడు కదా తనకు కూడా పెట్టు అనగానే అక్షర మనసులో నా వల్లే మీకు తలనొప్పి వచ్చింది కదా బావా, నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా రెండేళ్ళు ఉన్నాను, ఇక నా వల్ల కాలేదు, అందుకే ఇండియా రాగానే నీకోసం వచ్చేసాను, నేను రావడమే నీకు తలనొప్పి తెప్పించేశానని బాధగా అనుకుని కాఫీ నేను పెడతానులే చిట్టి అని కాంతమ్మని తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది. వదిన నీకు కాఫీ పెట్టడం వచ్చా అని అడుగుతుంది చైత్రిక. కాంతమ్మ నవ్వి, కాఫీ పెట్టడం ఏంటి చైత్రికమ్మ, వంట చాలా బాగా చేస్తారు, మీ అన్నయ్యకి జిహ్వచాపల్యం ఎక్కువ కదా, అందుకే వంట నేర్చుకున్నారు, మీ అన్నయ్యకి ఇష్టమైన వంటకాలన్నీ మీ అమ్మగారి దగ్గర నేర్చుకునేది ఎప్పుడొచ్చినా, మీ అమ్మగారి దగ్గర నేర్చుకున్న వంటలు ఆవిడ కంటే చాలా బాగా వండుతుంది అక్షరమ్మ అంటుంది అంటుంది కాంతమ్మ. అంతలో అక్షరకి వాళ్ళ అత్తయ్య గుర్తు రాగానే కంట్లో చిన్న కన్నీటి పొర వచ్చేస్తుంది. అది గమనించిన చైత్రిక, వదిన అన్నయ్యకి ఇష్టమైనవే నేర్చుకున్నావా, మరి నాకు నచ్చివి నాకు నచ్చినవి అంటుంది బొంగము. నీకు నచ్చినవి కూడా నేర్చుకున్నాను చిట్టి అంటుంది అక్షర చైత్రిక చెంప మీద చెయ్యి పెట్టి ప్రేమగా. చైత్రిక ఆశ్చర్యంగా, అవునా, అయితే నాకేమంటే ఎక్కువ ఇష్టం చెప్పు అని అడుగుతుంది. అక్షర చిన్న నవ్వు నవ్వి, చికెన్ అంటే ఇష్టం, అందులో ఏ వెరైటీ చేసినా చాలా ఇష్టంగా తింటావు, ఇంకా స్వీట్స్లో అయితే మోతీచూర్ లడ్డు అంటే ఇష్టం, హాట్లో అయితే పొటాటో చిప్స్, డైలీ ఈవినింగ్ అయితే చాలు మీ కాలేజ్ బయట బండి మీద ఉండే పానీపూరి అంటే చాలా ఇష్టం, దొంగతనంగా కొట్టేసిన మామిడికాయలు అంటే ఇంకా ఇష్టం అని, వీటన్నింటికంటే మీ అన్నయ్య పెదవుల మీద కనిపించే చిరునవ్వు ఇష్టం అనగానే చైత్రిక ఆశ్చర్యంగా, వదినా నీకు నా గురించి చాలా విషయాలు తెలుసు, నువ్వు సూపర్ అసలు, ఇప్పటి నుండి నాకు నచ్చే విషయం ఇంకోటి కూడా ఉంది అని ఆపేస్తుంది. ఏంటి చైత్రికమ్మ అది అని అడుగుతుంది కాంతమ్మ. చైత్రిక నవ్వి, మా వదిన వాయసు అని ఎంత స్వీట్గా ఉందో అంటుంది. చైత్రికమ్మ అక్షరమ్మ పాటలు కూడా చాలా బాగా పాడుతుంది తెలుసా అంటుంది కాంతమ్మ.
నిజమా వదిన, నా కోసం ఒకసారి పాట పాడు, నేను వినాలి అంటుంది చైత్రిక. అక్షర నవ్వి ఇంకోసారి పాట పాడతాను, ఇప్పుడు వెళ్ళి మీ అన్నయ్యకి కాఫీ ఇచ్చిరా అంటూ కాఫీ కప్ తన చేతికిస్తుంటే చైత్రిక నువ్వే ఇవ్వు వదిన, నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని అక్కడి నుండి వెళ్తుంటే కాంతమ్మ, చైత్రికమ్మ ఇందా పక్కింటి కవిత నన్ను పిలిచింది, అలా వెళ్ళి వచ్చేస్తాను అని బయటకు వెళ్తుంది. అక్షర్ నోరు తెరిచేలోపే అక్కడి నుండి వెళ్ళిపోతున్న వీళ్ళిద్దరిని చూసి అభయ్ దగ్గరకు వెళ్ళాలంటే భయం వేస్తుంది. కానీ తనకి హెడేక్ అన్న విషయం మనసులో బాధ పెడుతుంటే ధైర్యం చేసుకుని మెల్లగా అభయ్ రూమ్ దగ్గరకు వెళ్తుంది. అభయ్ డోరు దగ్గర బయట నిలబడి లోపలికి ఎలా వెళ్ళాలో అర్థం కాక ఒక పక్క కంగారు ఇంకో పక్క భయం కలగలిపి చిన్నగా డోర్ మీద తడుతుంది. అభయ్ లోపల నుండి, కాంతమ్మ చాలా తలనొప్పిగా ఉంది, తర్వాత వచ్చి క్లీన్ చేసుకో, డిస్టర్బ్ చేయకు అంటాడు. అక్షర చిన్నగా కాఫీ అంటుంది వణుకుతున్న గొంతుతో. అభయ్ అక్షర్ గొంతు వినగానే టక్కున లేచి కోపంగా వచ్చి డోర్ తీస్తాడు. అభయ్ అలా ఒకసారిగా వచ్చేసరికి అక్షర భయపడి ఒక అడుగు వెనక్కి వేస్తుంది. అభయ్ కోపంగా, నేను ఎన్నంటున్నా నీకు కనీసం చేమకుట్టినట్టయినా లేదా, నా మనసులో నీ మీద ఉన్న ఫీలింగ్ చెప్పాక కూడా నువ్వు ఏ ధైర్యంతో లోపలికి వచ్చావు అని అరుస్తాడు. అక్షర అభయ్ కోపానికి భయపడి ఆ అది చి చిట్టి అని తడబడుతుంటే అభయ్కి చైత్రిక ఇంట్లోనే ఉందన్న విషయం గుర్తొచ్చి అక్షర చేపట్టుకుని తన రూమ్లోకి లాగడంలో అక్షర చేతిలో ఉన్న వేడివేడి కాఫీ అక్షర చేతి మీద పడి చేయి కాలుతుంది. అలానే అభయ్ పట్టుకున్న తన చేయి నొప్పి పుట్టి చేతిలోని గ్లాస్ చేజారిపోతుంది. అక్షర కాలిన చెయ్యి మంటకి అలానే అభయ్ పట్టుకున్న చోట నొప్పి తట్టుకోలేక అమ్మ అనగానే అభయ్కి కోపం ఇంకా ఎక్కువ అవుతుంది. తన్ని లాగి బెడ్ మీద పడేసి, అసలేంటి నీ ప్రాబ్లం, నేను వద్దు వద్దు అంటున్నా, ఎంత తిట్టినా సిగ్గు లేకుండా మళ్ళీ నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు, చెప్పు ఏంటి నీ ప్రాబ్లం అని అరుస్తుంటే అక్షర్కి అభయ్ కోపంకి గొంతు తడారిపోతుంటే తన నోట్లో నుండి మాటలు రాక కంట్లో నుండి నీళ్ళు వస్తుంటాయి. అభయ్ కోపంగా, ఓ మర్చిపోయా, నీకు నేను కావాలి కదా, ఎలా కావాలి నీకు, ఫిజికల్గానా లేక మెంటల్గానా అని అడుగుతాడు. అక్షర అభయ్ మాటలకి అతి కష్టంగా నోరు తెరుచుకుని బా బావా అంటూ ఏడుస్తుంది. అభయ్ కోపంగా అక్షర మీదకు వెళ్ళి తన బుగ్గలు రెండు గట్టిగా పట్టుకుని, బావా బావా బావా, ఎవడే బావ నీకు, నన్ను అలా పిలిచి నా చుట్టూ తిరుగుతూ నా సహనాన్ని పరీక్షిస్తున్నావా లేక నన్ను ప్రశాంతంగా ఉండనివ్వకూడదని కంకణం కట్టుకున్నావా, చెప్పు, నీకు నేను ఎలా కావాలి, ఫిజికల్గానా లేక మెంటల్గానా, నాలో ఏం చూసినా వెంటపడుతున్నావే, ఇన్ని సంవత్సరాలు నీకు దూరంగా చాలా సంతోషంగా ఉంటున్నాను, అలాంటి మళ్ళీ నా జీవితంలో రావాలని ఎందుకు చూస్తున్నావు అని అక్షర మొహాన్ని తన మొహాన్ని చాలా దగ్గరగా తీసుకెళ్ళి, నేను మొగాణ్ణి అవునా కాదా అని టెస్ట్ చేయాలని చూస్తున్నావా అని మెల్లగా అడుగుతాడు. అభయ్ అంత దగ్గరగా వచ్చి కోపంగా మాట్లాడుతుంటే అక్షర్కి గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటాయి. అభయ్ తన బుగ్గల్ని గట్టిగా నొక్కి పట్టుకునేసరికి నొప్పికి తట్టుకోలేకపోతుంది, అలానే మాట్లాడలేకపోతుంది. తన కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్ళు వస్తుంటాయి. అయినా అభయ్ ఇవేమీ పట్టించుకోకుండా అడిగిన వాటి సమాధానం చెప్పవే, నేనేమైనా నీ పిచ్చనా కొడుకులా కనపడుతున్నానా అని తనని ఫోర్స్గా వెనక్కి నెట్టి పక్కకు వెళ్ళిపోతుంటే అక్షర అభయ్ నడుం చుట్టూ చేతుల్ని చుట్టేసి తన కడుపులో మొహం దాచుకుని, లవ్ you బావా, నీ జీవితంలో నాకంటూ ఒక విలువ కావాలి, అది కూడా నీ భార్యగా, నువ్వు లేని జీవితం నేను ఊహించుకోలేను బావా అని గట్టిగా ఏడ్చేస్తుంది. పాపం కదండి అక్షర, అభయ్ ఎందుకు అంత కఠినంగా ఉన్నాడంటారు? నిజంగానే అక్షర అంటే అభయ్కి ఇష్టం లేదా? అక్షర మంచిదానిలా నటిస్తుందా? ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.